స్కై స్కై ఓవర్ అది ఇది పడితే కొంత మనకు ఇమ్మీడియట్ గా అయితే.
సార్ వెంకటస్వామి గారు మనతోటి, వెంకటస్వామి గారు ఒక్క నిమిషం అండి, మనతోటి స్పోర్ట్స్ అనలిస్ట్ రాకేష్ గారు అయితే ఫోన్ కాల్లో అందుబాటులో ఉన్నారు. రాకేష్ గారు welcome అండి.
యా నమస్తే అండి.
సార్, ఇప్పుడు ఏదైతే హెచ్ఆర్హెచ్ ఏదైతే ఒక హెచ్సిఏకి ఆపోజిట్గా ఒక లేఖను విడుదల చేసిందో ఈ సోషల్ మీడియాలో, దీన్ని మనం ఏ రకంగా చూడొచ్చు? నిజంగా వాళ్ళు చెప్తున్నది వాస్తవమేనా? అధికారికంగా అది హెచ్ఆర్హెచ్ కన్ఫర్మ్ చేసిందా?
అధికారికంగా అయితే మనకి ఎక్కడ ఎస్ఆర్హెచ్ వెబ్సైట్ లో ఎక్కడ కూడా కనిపించలేదు. సో మనం కన్ఫర్మ్ చేసిందని అయితే మనం అనుకోలేము. బట్ I think there ఎక్కడో మిస్అండర్స్టాండింగ్ అయితే డెఫినెట్ గా జరిగింది హెచ్సిఏకి మరియు సన్ రైజర్స్ Hyderabad కి. లాస్ట్ ఫ్యూ ప్రెసిడెంట్స్ కానీ లాస్ట్ ఫ్యూ సెక్రటరీస్ ని ఎవరిని చూసినా కూడా వేరే విషయాల్లో sun Risers Hyderabad cricket association మనకు వార్తల్లో నిలుస్తుండే. But current president Mister Jaganmohan Rao ఎవరైతే ఉన్నారో తను వచ్చిన తర్వాత అందరూ కూడా నార్మల్ గా హెచ్సిఏలో ఉండే తతంగమే ఇది అనే విధంగానే ఎక్స్పెక్ట్ చేశారు. But so far I'm not bias, లేదంటే తను ఏదో నాకు ఫ్రెండ్ అని కాదు అలా అని కాదు, థింగ్స్ are going okay. తన Hyderabad cricket అసోసియేషన్ అంటే పర్ఫెక్ట్ గా వెళ్తుంది అనే టైంలో I think this is very silly. ఆ టికెట్స్ విషయంలో కొట్లాట వచ్చింది అనేది చాలా సిల్లీగా అనిపిస్తుంది. మరి దీన్ని Hyderabad cricket అసోసియేషన్ ప్రెసిడెంట్ అన్ని తానే అన్ని తనే ముందుండి ప్రతి దాంట్లో తనే ఫేస్ ఫిగర్ లాగా కనిపిస్తూ ప్రతిదీ చూస్తున్న జగన్మోహన్ రావు ఎక్కడ మిస్అండర్స్టాండింగ్ వచ్చింది, లేదంటే ఎక్కడ మిస్ఫైర్ అయింది? Because తను చాలా చాలా యాక్టివ్ గా ఉంటాడు సోషల్ మీడియాలో, చాలా మంచి పిఆర్ మెయింటైన్ చేస్తుంటాడు. I think there is something. అది ఈ ఒక్క రోజు జరిగిందని అయితే నేను అనుకోవట్లేదు. లేదంటే ఈ ఒక్క మ్యాచ్ జరగడం వల్ల సన్ రైజర్స్ Hyderabad ఇలాంటి ఒక పెద్ద franchise, thousands of crores of value ఉన్న ఫ్రాంచైజీ ఇలా చిన్న ఇష్యూకి వాళ్ళు ఇలాంటి డెసిషన్ తీసుకుంటారు అయితే నేను అనుకోను. There is something behind it, ఏదో పెద్ద రీజనే ఉండి ఉంటుంది. బట్ అదేంటి అనేది టైం will actually tell.
అయితే రాకేష్ గారు, ఏదైతే ఇప్పుడు ఈ లెటర్ బయటకు వచ్చిందో దాంట్లో అయితే రెండు సంవత్సరాలుగా మమ్మల్ని వేధిస్తున్నారు. ఎస్పెషల్లీ ఈ కాంప్లిమెంటరీ టికెట్లు ఏవైతే ఉన్నాయో అది కూడా కార్పొరేట్ బ్లాక్ సంబంధించి మమ్మల్ని ఎక్కువ ఇవ్వాలంటూ కూడా వేధిస్తున్నారంటే అందులో పెట్టారు. నిజంగా అది ఎస్ఆర్హెచ్ కన్ఫర్మ్ చేయకపోయినా కూడా ఎలాంటి ఇబ్బందులు లేకుండా, ఎలాంటి ఇబ్బందులు గురి కాకుండా ఎవరో ఒకరు ఈ రకంగా ఈ లెటర్ లీక్ అనేది బయట కాకుండా ఉంటుందా?
Absolutely agree. ఈ కాంప్లిమెంటరీ పాసెస్ విషయంలో మనం చాలా డీప్ గా చూస్తే మీరు ప్రతి మ్యాచ్ చూడండి, Jaganmohan Rao I think he's trying to improve his image. ఆ ఇమేజ్ ని ఇంప్రూవ్ చేసుకునే దాంట్లో భాగంగా తను సినిమా స్టార్స్ ని ఇన్వైట్ చేస్తున్నాడు, పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళని ఇన్వైట్ చేస్తున్నాడు, రాజకీయ నాయకులను ఇన్వైట్ చేస్తున్నాడు. బిగ్ పీపుల్, పెద్ద బిగ్ షాట్స్ ఎవరైతే ఉంటారో Hyderabad సిటీ లేదంటే తెలంగాణ, ఆంధ్రాలో అన్ని రకాలుగా చూస్తే అది ప్రతిసారి ప్రతి మ్యాచ్ లో మనకు క్లియర్ గా కనిపిస్తుంది. So he is trying to build his personal image కూడా ఇక్కడ. సో ఆ పర్సనల్ ఇమేజ్ ని బిల్డ్ చేసే భాగంలో మీరు ఎవరికైనా ఒప్పుకొని కాంప్లిమెంటరీ టికెట్స్ ఇస్తాను ఒప్పుకొని ఇవ్వకపోయినా సంథింగ్ ఏదో జరిగి ఉంటుంది. I think this should have been sorted out in a different way. ఎందుకంటే Brand image Sunrisers Hyderabad కనుక Hyderabad ను దాటిపోయిందంటే మాత్రం డెఫినెట్ గా Hyderabad ఇమేజ్ కి డెఫినెట్ గా డ్యామేజ్ ఉంటది. I seriously ఇక్కడ డెఫినెట్ గా మనం క్రిటిసైజ్ చేయాల్సింది Hyderabad cricket అసోసియేషన్. ఎందుకంటే Hyderabad cricket అసోసియేషన్ బాగుపడుతుంది, బాగైతుంది, పాజిటివ్ అప్రోచ్ తో వెళ్తుంది అన్న టైంలో ఇలాంటి silly reason one of the top league ని ఇలా చేయడం కరెక్ట్ కాదు.
Okay, అయితే ఇక కేవలం జగన్మోహన్ రావు గారు తన యొక్క ప పలుకుబడిని, పరిచయాలను పెంచుకోవడం కోసమే ఈ వేదికను యూజ్ చేస్తున్నారు అంటూ మీరు చెప్తున్నారు. మరి దీనిపైన ఇప్పటివరకు జగన్మోహన్ రావు అయితే స్పందించలేదు, దీని ఏ రకంగా చూడొచ్చు?
I think నేను పర్సనల్ గా దాన్ని నేను క్లెయిమ్ చేయట్లేదు. తన సోషల్ మీడియా చూసినా, తను వీడియోస్ రిలీజ్ చేసేవి ప్రతి మ్యాచ్ తర్వాత తన పర్సనల్ సోషల్ మీడియా హ్యాండిల్స్ లో రిలీజ్ చేసే వీడియోస్ చూసినా కూడా అది మనకు క్లియర్ గా కనిపిస్తూ ఉంటది. He's trying to do something where it also helps his image, తన ఇమేజ్ ని కూడా బిల్డ్ అవ్వడానికి. That is just my assumption. అది కరెక్ట్ అవ్వచ్చు, కరెక్ట్ కాకపోవచ్చు. బట్ యా, ఇప్పటి వరకు జగన్మోహన్ రావు అన్ని తానే ముందున్న జగన్మోహన్ రావు ఇక్కడ ఎందుకు ఇంకా స్పందించలేదు? లేదంటే తను ఏమైనా సన్ రైజర్స్ Hyderabad తో చర్చల్లో భాగంగా అన్ని సార్ట్అవుట్స్ అయిన తర్వాత ఇలాంటి ఇష్యూ ఏమి లేదని బయటకు వచ్చి చెప్పే దాంట్లో ప్రయత్నంలో భాగంగా తను ఇంకా బయటికి రావట్లేదా? Because next match I think six ఉంది అనుకుంటా Hyderabad లో, if I'm not wrong. So దానికి ముందు he should sort it out. తను మనం ఇక్కడ ఇంకోటి గమనించాల్సింది కూడా, తను Hyderabad ప్రెసిడెంట్ అయింది కూడా కేవలం ఒకే ఒక్క ఓటు తేడాతో అయింది, అది కూడా గమనించాలి. It is not that తనకి అన్ని ఫుల్ పవర్స్ వచ్చినట్టు కాదు. సో ఇప్పుడు ప్రీవియస్ గా ఉన్న సెక్రటరీస్ అందరికీ లూప్ హోల్స్ తెలుసు కాబట్టి ఎవరైతే తనకి ఎగెనెస్ట్ గా ఉన్నారో వాళ్ళంతా సన్ రైజర్స్ Hyderabad కి తిన మీద ఎక్కువ కంప్లైంట్ ఇచ్చే అవకాశాలు కూడా ఉన్నాయి. సో ఇది మనం చాలా చిన్న విషయంగా చూసే ఇష్యూ కాదు. ఎందుకంటే మన నైబర్ స్టేట్ ఆంధ్రాలో ఇప్పటివరకు ఒక ఐపీఎల్ టీం కూడా లేదు. వాళ్ళు వైజాగ్ ని బేస్ చేసుకొని, సన్ రైజర్స్ Hyderabad వైజాగ్ ని బేస్ చేసుకొని మ్యాచ్లు నడిపిస్తున్నా కూడా ఆశ్చర్యపోనవసరం లేదు ఒకవేళ ఇది పెద్ద మేజర్ ఇష్యూ అయిందంటే. So Mister Jaganmohan Rao has to respond and has to answer about this.
Okay, thank you రాకేష్ గారు.
Thank you very much.
ఇక వెంకటస్వామి గారు, ఏదైతే ఈ హెచ్సిఏ పైన గతంలో కూడా కొన్ని ఆరోపణలు వచ్చాయి, ఇప్పుడు తెలంగాణ గవర్నమెంట్ వచ్చిన తర్వాత కూడా ఈ యొక్క ముఖ్యంగా ఐపీఎల్ సీజన్లో ఈ ఆరోపణలు వచ్చాయి. సో ఈ నేపథ్యంలో ప్రభుత్వం హెచ్సిఏపై హెచ్సిఏలో ఎలాంటి ఘటనలు పునరావృతం కాకుండా ఏమైనా చర్య